అందరికీ నమస్కారం. కుంభరాశివారికి జూలై 20, 21, 22 తేదీలలో గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో మీకోసం ప్రత్యేకంగా స్నేహితుడిలా చెప్పడానికి వచ్చాను. ఇది భయపెట్టే జాతకం కాదు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుని, అవకాశాలను అందిపుచ్చుకుని, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి ఒక మార్గనిర్దేశం. మీ రాశిలో రాహువు, రెండవ ఇంట్లో శని, ఏడవ ఇంట్లో కేతుకుజుడు వంటి గ్రహాల ప్రభావం ఉన్నప్పటికీ ఐదవ ఇంట్లో ఉన్న బృహస్పతి మీకు ఒక అద్భుతమైన రక్షణ కవచంలా, ఒక దిక్సూచిలా దారి చూపుతున్నాడు. ఆ గురుబలం మనస్సులో నింపుకుని ఈ 3 రోజుల ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ రోజు నేను మీతో మాట్లాడటానికి వచ్చింది ఒక జ్యోతిష్యుడిగా కాదు, మీలో ఒకడిగా, మీ మనసులో ఎన్నో రోజులుగా నలుగుతున్న వేదనను, మీరు ఎవరితోనూ చెప్పుకోలేక మౌనంగా భరిస్తున్న భారాన్ని అర్థం చేసుకున్న ఒక స్నేహితుడిగా. గత కొన్ని నెలలుగా మీ జీవితం ఒక పెద్ద కుదుపుకు లోనైనట్లు, అప్పటివరకు సాఫీగా సాగిపోతున్న మీ పడవ ఒక పెద్ద తుఫానులో చిక్కుకున్నట్లు అనిపిస్తోంది కదూ. ఎటు చూసినా గందరగోళం, ఏమిటో తెలియని అభద్రతా భావం, మీరంటే మీకే ఒక అనుమానం. నేను సరైన దారిలోనే వెళ్తున్నానా? నా నిర్ణయాలు కరెక్టేనా? అసలు నేను ఎవరు అనే ప్రశ్నలు మిమ్మల్ని తొలిచేస్తున్నాయి. మీ ఆలోచనల మీద మీకే పట్టు దొరకడం లేదు. దీనికి కారణం మీ జన్మరాశిలోనే, అంటే మీ తలమీదనే, మీ వ్యక్తిత్వమీదనే ఛాయాగ్రహమైన రాహువు కూర్చోవడం. జన్మ రాహువు ఒక దట్టమైన పొగమంచు లాంటివాడు. మనల్ని మనమే అద్దంలో చూసుకున్నా స్పష్టంగా కనిపించనీడు. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని అపార్థం చేసుకోవడం మొదలుపెట్టింది. మీరు ప్రేమగా మాట్లాడినా దాని వెనుక ఏదో కుట్ర ఉందని అనుమానించారు. మీరు మౌనంగా ఉన్నా మీలో అహంకారం పెరిగిపోయిందని నిందించారు. మీ నిజాయితీని బలహీనతగా, మీ మంచితనాన్ని నాటకంగా చిత్రీకరించారు. మీ వెనుక ఎన్నో కుట్రలు, కుతంత్రాలు జరిగాయి. మీకు అత్యంత ఆప్తులని మీరు నమ్మినవారే మీ పరువుకు, మీ గౌరవానికి భంగం కలిగించేలా ప్రవర్తించారు. మీరు ఊహించని అవమానాలు, నిందలు మోయాల్సి వచ్చింది. ఆఫీసులో కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, బంధువులలో కావచ్చు, మిమ్మల్ని ఒంటరిని చేసి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి చేయని ప్రయత్నం లేదు. ఈ మానసిక యుద్ధం ఒకవైపు సాగుతుండగానే మరోవైపు మీ సంబంధాలన్నీ ఒక అగ్నిపరీక్షను ఎదుర్కొన్నాయి. మీ సప్తమ స్థానంలో, అంటే మీ భార్య లేదా భర్త, మీ వ్యాపార భాగస్వాములు, సమాజంలో మీకు ఎదురుగా నిలబడే వ్యక్తుల స్థానంలో అగ్నిస్వరూపుడైన కుజుడు వేరుచేసే స్వభావమున్న కేతువుతో కలిసి ప్రయాణిస్తున్నాడు. ఇది ఎంత భయంకరమైన కలయిక అంటే చిన్న నిప్రవకు కూడా దావానలంలా వ్యాపించేంతటిది. మీ వైవాహిక జీవితంలో అకస్మాత్తుగా కలతలు రేగాయి. చిన్న మాటకు కూడా పెద్ద గొడవలు జరిగాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే ఓపిక నశించింది.
నా మాటే నెగ్గాలి అనే అహం ఇద్దరి మధ్య గోడలు కట్టింది. ఇక వ్యాపార భాగస్వామ్యాలైతే చెప్పనక్కర్లేదు. ఎన్నో ఏళ్లుగా కలిసి పనిచేస్తున్న వారి మధ్య కూడా అనుమానాలు, ఆర్థికపరమైన గొడవలు మొదలయ్యాయి. నమ్మకద్రోహాలు, వెన్నుపోట్లు మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచాయి. కోర్టు కేసులు, పంచాయతీల వరకు వెళ్లిన సందర్భాలు కూడా ఉండి ఉంటాయి. ప్రతి బంధంలోనూ ఒక తెలియని దూరం, ఒక చెప్పలేని సంఘర్షణ. మీరు ఒంటరిగా ఒక యుద్ధం చేస్తున్నట్లు, మీకు మద్దతుగా నిలబడాల్సిన వాళ్లే మీకు వ్యతిరేకంగా ఆయుధాలు పట్టుకున్నట్లు మీరు భావించారు. ఈ అవమానాలు, ఈ కుట్రలు, ఈ సంబంధాలలోని ఒత్తిడి ఇవన్నీ కలిసి మిమ్మల్ని మానసికంగా ఎంతగా కృంగదీశాయో నేను అర్థం చేసుకోగలను. కానీ ఆగండి, ప్రతి చీకటి రాత్రి తర్వాత ఒక ఉదయం ఉన్నట్లే, ప్రతి తుఫాను తర్వాత ఒక ప్రశాంతత ఉన్నట్లే, ఈ గ్రహాల గందరగోళం మధ్యలోనే మీకు ఒక దివ్యమైన రక్షణ కవచముంది, ఒక మార్గనిర్దేశం చేసే దీపముంది. అదే మీ పంచమ స్థానంలో, మీ పూర్వపుణ్య స్థానంలో, మీ తెలివితేటల స్థానంలో ఆసీనుడై ఉన్న దేవగురువు బృహస్పతి. ఆ గురుబలమే మిమ్మల్ని ఇన్ని కష్టాల నుండి, ఇన్ని అవమానాల నుండి పూర్తిగా పడిపోకుండా కాపాడుతోంది. రాహువు మీ బుర్రను ఎంత పక్కదారి పట్టించాలని చూసినా గురువు మీలోని విచక్షణను, మీలోని జ్ఞానాన్ని మేల్కొలుపుతూనే ఉన్నాడు. కుజుడుకేతువు మీ బంధాలను ఎంతగా తెంచాలని ప్రయత్నించినా ఆ గురువే మీలో సహనాన్ని, ఓర్పును నింపి ఆ బంధాలు పూర్తిగా తెగిపోకుండా ఒక దారం పోగుతోనైనా అంటిపెట్టుకుని ఉండేలా చేస్తున్నాడు. ఆ గురువే మీ పిల్లల రూపంలో మీకు ఆనందాన్ని ఇస్తున్నాడు. మీ సృజనాత్మకత రూపంలో మీకు ఒక కొత్త దారిని చూపిస్తున్నాడు. మీకు జరిగిన అవమానాలకు, కుట్రలకు సమాధానం కోపంతో, ఆవేశంతో కాదు, తెలివితో, మౌనంతో, మీ ఎదుగుదలతో ఇవ్వాలని మీకు అంతరాత్మ ప్రబోధం చేస్తున్నాడంటే దానికి కారణం ఆ పంచమస్థాన గురువే. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా మీ దృష్టిని రాహువు సృష్టించే భ్రమల మీద, కుజుడు రాజేసే గొడవల మీద నుండి తీసివేసి గురువు చూపిస్తున్న ఆ వెలుగువైపు మళ్లించడమే. అసలు కుంభరాశివారు అంటే ఎవరు? మీరు మామూలు వ్యక్తులు కారు. మీరు మానవతావాదులు. మీ ఆలోచనలు మీ కుటుంబానికో, మీ వీధికో పరిమితం కావు. మీరు ప్రపంచం గురించి, సమాజం గురించి ఆలోచిస్తారు. మీది శాస్త్రీయ దృక్పథం. మీరు కొత్తదనాన్ని కోరుకుంటారు. మీరు ఒక ప్రవాహంలో కొట్టుకుపోయే రకం కాదు. ప్రవాహానికి ఎదురీది కొత్త దారులు వెతికే సాహసులు. కాని కొన్నిసార్లు ఈ సమాజం అనే చట్రలో ఇమడలేక మీలోని ఈ విశాల దృక్పథమే మిమ్మల్ని ఒంటరిని చేస్తుంది. ఇప్పుడు ఈ గ్రహస్థితి మిమ్మల్ని సరిగ్గా అదే చేస్తోంది. మిమ్మల్ని సమాజం నుండి, బంధాల నుండి తాత్కాలికంగా వేరుచేసి, ఒక్కసారి నీ లోపలికి నువ్వు చూసుకో, నీ అసలైన శక్తి ఏంటో నువ్వు తెలుసుకో అని చెబుతోంది. మీకు జరిగిన అవమానాలు మీలోని అహంకారాన్ని చంపేశాయి. మీకు జరిగిన ద్రోహాలు నిజమైన స్నేహితులెవరో, నమ్మకూడని వారెవరో మీకు నేర్పించాయి. జన్మరాహువు మీకు ఒక అద్భుతమైన పాఠం నేర్పిస్తున్నాడు. బయటి ప్రపంచం ఇచ్చే గుర్తింపు కన్నా నీకు నీవు ఇచ్చుకునే ఆత్మగౌరవం గొప్పదని. ఇకపై మీరు అవకాశాలను ఎలా అందిపుచ్చుకోవాలంటే గురువు చూపే దారిలో నడవండి. మీలో ఎప్పటినుంచో ఉన్న ఒక సృజనాత్మకమైన ఆలోచనకు ఇప్పుడు రూపం ఇవ్వండి. అది ఒక పుస్తకం రాయడం కావచ్చు, ఒక కొత్త విద్య నేర్చుకోవడం కావచ్చు, సమాజ సేవ చేయడం కావచ్చు. రాహువు సాంకేతికతకు కూడా కారకుడు. టెక్నాలజీని ఉపయోగించుకుని మీ ప్రతిభను ప్రపంచానికి చూపించండి. మీ జ్ఞానాన్ని నలుగురితో పంచుకోండి. గురువు మీ తెలివికి పదును పెడుతున్నాడు. ఆ తెలివితో కొత్త అవకాశాలు సృష్టించుకోండి.
ఉద్యోగంలో మిమ్మల్ని అణగదొక్కాలని చూసేవారికి మీ పనితో సమాధానం చెప్పండి. వ్యాపారంలో మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి ఏడుస్తూ కూర్చోకుండా మీ సొంత తెలివితేటలతో, కొత్త వ్యూహాలతో వారికన్నా ఎత్తుకు ఎదగండి. మీ సప్తమ స్థానంలో ఉన్న కుజుడి ఆవేశాన్ని గొడవలకు కాకుండా మీ లక్ష్యమీద పట్టు సాధించడానికి వాడండి. ఆ శక్తిని ఒక నిర్మాణాత్మకమైన ప్యాషంగా మార్చండి. కేతువు ఇచ్చే వైరాగ్యాన్ని బంధాలు వద్దు అనుకోవడానికి కాకుండా ఫలితమీద ఆశ లేకుండా మీ పని మీరు చేసుకుపోవడానికి ఉపయోగించండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ అగ్నిపరీక్ష నుండి బయటకు వచ్చినప్పుడు ఒక సాధారణ వ్యక్తిలా బయటకు రారు. మరింత శక్తివంతంగా, మరింత జ్ఞానంతో, మరింత తేజస్సుతో బయటకు వస్తారు. మిమ్మల్ని చూసి నవ్వినవారే మిమ్మల్ని చూసి నేర్చుకునే రోజు అతి దగ్గరలోనే ఉంది. మిమ్మల్ని అవమానించిన వారే మీతో మాట్లాడటానికి అవకాశం కోసం ఎదురుచూస్తారు. ఈ సమయం మిమ్మల్ని పడగట్టడానికి రాలేదు, మిమ్మల్ని చెక్కడానికి వచ్చింది. ఒక శిల్పి ఒక బండరాయిని శిల్పంగా మార్చడానికి ఉలితో ఎన్ని దెబ్బలు కొడతాడో, ఈ గ్రహాలు మిమ్మల్ని ఒక అద్భుతమైన వ్యక్తిత్వంగా మలచడానికి అన్ని పరీక్షలు పెడుతున్నాయి. ఆ దెబ్బలకు భయపడకండి. మీలో దైవాంశ సంభూతమైన గురుబలముంది. మీ పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతోంది. మీ మానవత్వం మీ ఆయుధం. ధైర్యంగా నిలబడండి, తల ఎత్తి జీవించండి. ఈ విశ్వం మీకోసం ఒక ఉన్నతమైన స్థానాన్ని సిద్ధం చేస్తోంది. ఆ స్థానానికి మీరు అర్హులుగా మారే ప్రక్రియ ఈ కష్టం. ఈ కష్టాన్ని ఒక శిక్షణగా స్వీకరించండి. విజయమీదే. మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంది. నా మాటలను నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. ఇక కుంభరాశివారికి జూలై 20, జూలై 21 తేదీన ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాం. ఈ 2 రోజులు మీ మనసు ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదంగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. చంద్రుడు మీ సుఖస్థానమైన నాలుగవ ఇంట్లో శుక్రుడితో కలిసి ప్రయాణిస్తున్నాడు. ఇది మీ మనసుకు ఒక చల్లని పన్నీటి జల్లు లాంటిది. బయటి ప్రపంచంలో ఎంత హడావిడి ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా ఇంటికి రాగానే మీకంటూ ఒక స్వర్గం ఉన్నట్లు అనిపిస్తుంది. మీ ఆలోచనలని కుటుంబం, ఇల్లు, తల్లి, మీ సొంత సౌకర్యాల చుట్టూ తిరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఈ 2 రోజులు ఆఫీసులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండటం వల్ల పై అధికారుల నుండి ఒత్తిడి లేదా సహోద్యోగులతో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశముంది. మీ పనితనాన్ని నిరూపించుకోవాల్సిన సందర్భాలు ఎదురవుతాయి. అయితే మీరు అస్సలు కంగారు పడకండి. మీ నాలుగవ ఇంట్లో ఉన్న చంద్రశుక్రుల కలయిక మీకు అద్భుతమైన మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ఆఫీసులో ఎంత టెన్షన్ ఉన్నా సాయంత్రం ఇంటికి రాగానే అదంతా మర్చిపోయి కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆఫీసు గొడవలను ఇంటికి తీసుకురాకుండా ఉండటమే మీరు చేయాల్సిన ముఖ్యమైన పని. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే భాగస్వాములతో కొంచెం జాగ్రత్తగా మెలగాలి. మీ ఏడవ ఇంట్లో ఉన్న కుజుడుకేతువుల కలయిక భాగస్వామ్య వ్యాపారంలో అకస్మాత్తుగా వేడిని పుట్టించగలదు. మాట పట్టింపులు, అపార్థాలు రాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో పారదర్శకంగా ఉండండి. అయితే ఇదే సమయంలో నాలుగవ ఇంట్లో శుక్రుడు బలంగా ఉండటం వల్ల రియల్ ఎస్టేట్, వాహనాలు, గృహాలంకరణ వస్తువులు, లగ్జరీ వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఇది మంచి సమయం. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు భాగస్వామి అభిప్రాయానికి విలువ ఇవ్వండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ జీవితం ఈ 2 రోజులు చాలా ఆనందంగా, ఉల్లాసంగా ఉంటుంది. చాలా కాలం తర్వాత కుటుంబ సభ్యులందరితో కలిసి హాయిగా సమయం గడుపుతారు. తల్లితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి ఏదైనా కొత్త వస్తువు కొనడం లేదా ఇంటిని అందంగా అలంకరించుకోవడం వంటివి చేస్తారు.
ఇది మీ ఇంట్లో ఒక పండుగ వాతావరణాన్ని నింపుతుంది. వివాహితులకు ఇది ఒక చక్కటి సమయం. మీ ఏడవ ఇంట్లో ఉన్న గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీ భాగస్వామితో కలిసి ఇంట్లోనే ఎక్కువ సమయం గడపండి. బయటి ప్రపంచంలోని టెన్షన్లను పక్కనపెట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమగా మాట్లాడుకోవడానికి ఈ గ్రహస్థితి అద్భుతంగా సహకరిస్తుంది. ప్రేమికులకు కూడా ఈ రోజులు అనుకూలంగా ఉన్నాయి. మీ ఐదవ ఇంట్లో ఉన్న గురుబలం మీ ప్రేమను కాపాడుతుంది. నాలుగవ ఇంట్లో ఉన్న చంద్రుడు మీలో భావోద్వేగాలను పెంచుతాడు. మీ ప్రేమను, మీ భావాలను మీ భాగస్వామికి చాలా అందంగా, సున్నితంగా తెలియజేయగలుగుతారు. ఖరీదైన బహుమతుల కన్నా ప్రేమగా ఇంట్లో గడిపే క్షణాలు ఎక్కువ ఆనందాన్నిస్తాయి. ఆర్థికంగా రెండవ ఇంట్లో ఉన్న శని మిమ్మల్ని పొదుపు వైపు నడిపిస్తుంటే, నాలుగవ ఇంట్లో ఉన్న శుక్రుడు సౌకర్యాల కోసం ఖర్చు చేయమని ప్రోత్సహిస్తాడు. కాబట్టి ఖర్చులు ఉంటాయి, కాని అవి మీకు, మీ కుటుంబానికి ఆనందాన్నిచ్చే ఖర్చులే. అనవసరమైన వాటికి కాకుండా అవసరమైన సౌకర్యాల కోసం ఖర్చు పెట్టడంలో తప్పులేదు. ఆరోగ్యం విషయంలో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మానసిక ప్రశాంతత అద్భుతంగా ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టలేవు. ఇక విద్యార్థులు ఇంట్లో కూర్చుని చదువుకోవడానికి ఇది సరైన సమయం. మీ మనసు ప్రశాంతంగా ఉండి ఏకాగ్రత బాగా కుదురుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇక 22వ తేదీకి వస్తే వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. మీలో ఒక కొత్త ఉత్సాహం, సృజనాత్మకత వెల్లువెత్తుతాయి. చంద్రుడు మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశించి అక్కడ ఇప్పటికే ఉన్న గురువుతో కలుస్తున్నాడు. ఇది గజకేసరి యోగం లాంటి ప్రభావాన్ని ఇస్తుంది. మీ ఆలోచనలో స్పష్టత, మీ నిర్ణయాల్లో ధీమా, మీ మాటల్లో నాలెడ్జి ఉట్టిపడతాయి. ఈ రోజు మీదే. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన సువర్ణావకాశం లాంటి రోజు. మీ బుర్ర కంప్యూటర్ కన్నా వేగంగా పనిచేస్తుంది. ఏది చదివినా ఇట్టే అర్థమవుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ రోజును పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మీ గురువుల ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా ఇది ఒక సూపర్ డే. మీలో దాగి ఉన్న సృజనాత్మకత బయటకు వస్తుంది. మీ బాస్కు కొత్త ఐడియాలు చెప్పడానికి, మీ ప్రాజెక్టులలో వినూత్నమైన మార్పులు తీసుకురావడానికి ఇదే సరైన సమయం. మీ ఆలోచనలకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. పనిలో ఆనందాన్ని వెతుక్కుంటారు. వ్యాపారస్తులు ఈ రోజు కొంచెం రిస్క్ తీసుకోవడానికి కూడా వెనుకాడరు. గురుబలం మీకు అండగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి సంబంధించిన ఆలోచనలు చేస్తారు. అయితే భాగస్వామితో వాదోపవాదాలకు దిగకుండా మీ ఆలోచనలను వారికి స్పష్టంగా, తెలివిగా వివరించండి. ఏడవ ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి మాట తీరులో కొంచెం జాగ్రత్త అవసరం. ప్రేమికులకు ఈ రోజు పండుగే. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరో మెట్టుపైకి తీసుకెళ్లడానికి ఇంతకంటే మంచి రోజు ఉండదు. మీ మనసులోని మాటలను ధైర్యంగా, ప్రేమగా చెప్పండి. మీ భాగస్వామి నుండి సానుకూల స్పందన వస్తుంది. రొమాంటిక్ క్షణాలను ఆస్వాదిస్తారు. వివాహితులు కూడా తమ వైవాహిక జీవితంలో కొత్త ఉత్సాహాన్ని పొందుతారు. పిల్లలతో సమయం గడపడం మీకు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశముంది. ఆర్థికంగా ఐదవ ఇంట్లో ఉన్న గురుచంద్రుల కలయిక వల్ల స్టాక్ మార్కెట్ వంటి ఊహాజనిత రంగాల నుండి ఆకస్మిక లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే రెండవ ఇంట్లో శని ఉన్నాడని మర్చిపోవద్దు.
కాబట్టి గుడ్డిగా కాకుండా తెలివైన నిర్ణయాలతో చిన్న మొత్తంలో పెట్టుబడులు పెట్టడం మంచిది. ఆరోగ్యం చాలా ఉత్సాహంగా ఉంటుంది. రోజంతా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. మీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఇతరులను కూడా ఆకట్టుకుంటుంది. మొత్తం మీద చూస్తే ఈ 3 రోజులు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. 20, 21 తేదీలలో కుటుంబంతో ప్రశాంతంగా గడిపి మానసిక శక్తిని పుంజుకుని 22వ తేదీన మీ తెలివితేటలతో, సృజనాత్మకతతో విజయాలను అందుకుంటారు. సవాళ్లు జీవితంలో భాగం, కాని వాటిని ఎదుర్కొనే శక్తి మీలోనే ఉంది. గురుబలాన్ని నమ్ముకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ముందడుగు వేయండి. కుంభరాశివారికి ఈ గ్రహస్థితులను దృష్టిలో ఉంచుకుని మనస్కి ధైర్యాన్నిచ్చే కొన్ని తేలికైన పరిహారాలు. మొదటగా మీ రాశిలోనే రాహువు, మీ రెండో ఇంట శనిదేవుడు కూర్చున్నారు. దీనివల్ల కొన్నిసార్లు మనస్సులో అనవసరమైన గందరగోళం, ఏది మంచో ఏది చెడో తెలియని అయోమయం, అలాగే డబ్బు చేతిలో నిలవట్లేదనే బాధ, కుటుంబంలో మాట పట్టింపులు రావడం లాంటివి జరుగుతుంటాయి. దీనికి మీరు పెద్దగా కంగారు పడాల్సిన పనిలేదు. మీరు చేయాల్సింది చాలా చిన్న పని. ప్రతిరోజూ కాసేపు మీ ఇంట్లో ఉన్న అమ్మవారి పటానికి లేదా మీ గ్రామ దేవతకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తల్లి, నా మనసులో ఉన్న గజిబిజిని తీసి నాకు ఒక స్పష్టతను ఇవ్వు అని వేడుకోండి. అలాగే మీ మాట వల్ల ఎవరూ నొచ్చుకోకుండా చూసుకోవాలి. రెండో ఇంట్లో శని ఉన్నప్పుడు మన మాట కొంచెం కఠినంగా వస్తుంది. కాబట్టి మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. మీకు తోచినంతలో శనివారాల్లో ఎవరైనా ఆకలితో ఉన్నవారికి లేదా ముసలివారికి భోజనం పెట్టించండి. ఇంతకంటే పెద్ద పరిహారం శని దేవుడికి మరొకటి లేదు. ఇక రెండో ముఖ్యమైన విషయం, మీ ఏడవ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉన్నారు. దీనివల్ల భార్యాభర్తల మధ్య లేదా వ్యాపార భాగస్వాముల మధ్య అనవసరమైన ఆవేశం, అపార్థాలు, నేనంటే నేను అనే అహంకారం తలెత్తే అవకాశముంటుంది. దీనికి మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పరిహారం ఓపిక. ఎదుటివారు ఏదైనా అంటున్నప్పుడు వెంటనే స్పందించకండి. కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత నెమ్మదిగా మాట్లాడండి. ముఖ్యంగా మంగళవారం నాడు ఆవేశానికి అస్సలు పోవద్దు. ప్రతిరోజూ ఉదయాన్నే ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే ఒక్కసారి మనసులో ఓం గం గణపతే నమః అని గణపయ్యని తలచుకోండి. ఆ గణపయ్య మీ బంధాలలో ఉన్న అడ్డంకులను, అపార్థాలను తొలగించి ప్రశాంతతను ఇస్తాడు. భాగస్వామితో గొడవ పడాలి అనిపించిన ప్రతిసారి వినాయకుడిని తలుచుకుంటే మీ కోపం సగానికి సగం తగ్గిపోతుంది. ఇవన్నీ చూసి భయపడకండి. మీకు అన్నిటికంటే ఒక పెద్ద రక్షణ కవచముంది. అదే మీ ఐదవ ఇంట్లో ఉన్న బృహస్పతి, అంటే గురుబలం. ఈ గురుబలం మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. మీ తెలివిని, మీ విచక్షణను సరైన దారిలో పెడుతుంది. మీరు చేయాల్సిందల్లా ఈ గురుబలాన్ని మరింత పెంచుకోవడమే. అందుకు మీరు చేయాల్సింది మీ ఇంట్లో ఉన్న పెద్దవారిని, మీ గురువులను గౌరవించడం, వాళ్ల ఆశీస్సులు తీసుకోండి. మీకు అవకాశం దొరికితే చదువుకునే పిల్లలకు పుస్తకాలు దానం చేయండి లేదా వారికి చదువులో సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల మీ గురుబలం రెట్టింపు అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలు అనేవి పెద్ద పెద్ద యాగాలు, పూజలు కాదు. మన ప్రవర్తనలో, మన ఆలోచనా విధానంలో మనం చేసుకునే చిన్న చిన్న మంచి మార్పులే మనకు శ్రీరామరక్ష. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.